జై శ్రీరామ్. నేను మీ venurejeti venurejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయం దూర్వాసుడు అంబరీషుని శపించుట గురించి తెలుసుకోబోతున్నాం. దూర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషుని ద్వాదశ పారాయణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశ గడియలు దాటకుండా పారాయణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాలు ఫలితాలు కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారాయణ చేస్తే శపిస్తాడు. మునికోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షలు కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అక్కడ పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారాయణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దూర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారాయణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటున్నాడు అనుకుంటున్నావా? పాపి, నేను గొప్ప హరిభక్తుణ్ణి అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మకద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుణ్ణి అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వల్ల నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకుంటున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుడిని దూషిస్తున్నాడు. దూర్వాసుడు కోపం చూసిన అంబరీషుడు గడగడా వణుకుపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహావేశంతో ఉన్న దూర్వాసుడు తీక్షణమైన చూపులతో భయంకరమైనటువంటి ఆకారంతో ఉన్న దూర్వాసుడు అంబరీషుడిని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తాను తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాపేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరగుజ్జివాడిగా, క్రూరుడిగా, మూఢమైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషాణుడిగా, దయలేని బ్రాహ్మణుడిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుణ్ణి శపించాడు. భయంతో వణుకుపోతున్నటువంటి అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు.
అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తానని అంటున్నాడు. వీడికి శాపాలు చాలవు అనుకొని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దుర్వాస మహర్షి. ఇంతలో భక్తజన పాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించటాని కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలను వెడలగ్రొక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శన దూర్వాసుడి మీదకి దూసుకొచ్చింది. దూర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శనం బారి నుండి రక్షించమని ఎవ్వరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేమని అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేదని మేము ఏమీ చేయలేమని అన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవశంకరుడు మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తూ ఉన్నది. ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.